ఈరోజు nellore తీసుకుంటే నెల్లూరే కాదు, నూట ఇరవై మూడు కార్పొరేషన్స్లో, మున్సిపాలిటీస్లో మెకనైజ్డ్ సిస్టమ్ స్వీపింగ్కి మెకనైజ్డ్ సిస్టమ్ తీసుకురావాలని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా అనేకమైన కాంపాక్టర్లు, స్వీపింగ్ మిషన్లు కొంటున్నాం. అన్ని మున్సిపాలిటీస్కి యాక్చువల్గా ఇవ్వటం జరుగుతుంది. అయితే మున్సిపాలిటీస్ ఫిఫ్టీ పర్సెంట్ పే చేయాలా, ఫిఫ్టీ పర్సెంట్ ఆ యొక్క స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పే చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈరోజు నెల్లూరులో రెండు స్వీపింగ్ మిషన్స్ని యాక్చువల్గా ఇవాళ ప్రారంభించాం. అన్ని మున్సిపాలిటీస్కి ఇన్ఫార్మ్ చేసాం, ఎవరెవరికి ఎన్ని కావాలి, ఎవరెవరు ఎన్ని ఫిఫ్టీ పర్సెంట్ బేర్ చేసుకుంటారు. nellore మున్సిపల్ కార్పొరేషన్లో ఇంతవరకు ఎన్ని ఉన్నాయి? మొత్తం ఇరవై ఎనిమిది ఉన్నాయి ఇప్పుడు. యాక్చువల్గా హండ్రెడ్ పర్సెంట్ స్వీపింగ్ కంప్లీట్గా మిషన్స్తో చేస్తే క్లీన్గా ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది. అంతేకాకుండా డే బై డే ఎవరైతే ఈ పని చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది కూడా ఉండదు. వాళ్ళకు కూడా యాక్చువల్గా అనేక అనారోగ్యాలు వస్తున్నాయి. కారణం ఏంటంటే హైజీనిక్గా చేయటంలా. అందువల్ల ఏంటంటే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్లో కార్యక్రమంలోగా చేస్తున్నాం. ఈరోజు రెండు స్వీపింగ్ మిషన్స్ యాక్చువల్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో అన్ని మున్సిపాలిటీస్లో స్వచ్ఛ ఆంధ్ర వాళ్ళు అడిగారు, మీకు ఎన్ని మున్సిపాలిటీస్ కావాలి అని. ఆ విధంగా ముందుకు పోతున్నాం. అదేవిధంగా సిల్ట్ సిల్ట్ అయితే ఎంతో వేగవంతంగా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో ఈరోజు తీస్తున్నారు. నెల్లూరులో కూడా అదేవిధంగా ఒక పదిహేను రోజుల్లో తీయమని యాక్చువల్గా ఆదేశించాం, అదేవిధంగా చేస్తున్నారు. ఎడ్యుకేషన్ మీకు అందరికీ తెలుసు, యాక్చువల్గా నెల్లూరులో ఉన్న ఈ యొక్క బీవీ బీవీఎస్ స్కూల్ అనేది చాలా చాలా ఫేమస్ గర్ల్స్ హై స్కూలు. దానికి అడ్మిషన్లే దొరకు అలాంటి స్కూలు. దాంట్లో కొన్ని క్లాస్ రూమ్లు కన్స్ట్రక్షన్ కట్టారు, బ్యాలెన్స్ ఉన్నాయి, దాన్ని కూడా డిస్కస్ చేసి పూర్తి చేస్తాను. వాళ్ళు బెంచీలు కావాలన్నారు. ఇప్పుడే యాక్చువల్గా మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశించాను. విఆర్ హై స్కూల్లో కొన్ని బెంచీలు యాక్చువల్గా మిగిలిపోయినాయి, వాటిని ట్రాన్స్ఫర్ చేయమని. అదేవిధంగా ఇప్పుడే ఒక పార్కుని పదకొండవ డివిజన్లో ఇనాగ్రేషన్ చేశాం. ఈ విధంగా డెవలప్మెంట్ యాక్టివిటీలో రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ని డెవలప్ చేస్తున్నాం. ఈ మధ్యలో ఈ ఈ నేపథ్యంలో nellore ఎమ్మెల్యేగా నా బాధ్యతగా వన్ బై వన్ చేస్తున్నాను. నేను ప్రజలకు ఒకటే చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి, ఖజానా ఖాళీ అయిపోయింది, ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా సర్దుబాటు అవుతుంది. త్వరలో ఈ నాలుగు సంవత్సరాల్లో మీకు ఏదైతే మాట ఇచ్చామో అన్నీ చేయడం జరుగుతుంది.